హాయ్ అండి, welcome back to Zoya's kitchen. ఈరోజు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. సండే మనం బయటికి వెళ్ళి ఎక్కడో తినడం కంటే రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చేసుకొని రుచిగా తినొచ్చండి ఫ్యామిలీతో కలిసి. చూడండి, చికెన్ 4 to 5 times మంచిగా వాష్ చేసుకొని ఇప్పుడు దీంట్లో salt, red chilli powder, turmeric powder, ginger garlic paste, curd అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలండి. ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకొని దీంట్లోనే కొద్దిగా 2 పించెస్ టేస్టింగ్ సాల్ట్ వేసుకోండి. వీటన్నిటిని బాగా హ్యాండ్తో మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. సో ముక్కలకి ఇలా మసాలా అనేది మంచిగా పడితే మంచి టేస్ట్ వస్తుందండి ముక్కల్లో. ఇలా రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ 6 ఆనియన్స్, 5 టమాటాస్ ఇలా సన్నగా చాప్ చేసుకోండి, కట్ చేసి పెట్టుకోవాలండి. Next 2 lemons, 4 green chillies, coriander, mint leaves అండి, కొత్తిమీర, పుదీనా. ఇలా కొత్తిమీర పుదీనా ఫ్రెష్గా ఉండేవి తీసుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్తో పాటు మంచి స్మెల్ కూడా ఉంటుందండి బిర్యానీలో. Next normal rice half KG అండి, బాస్మతి రైసు 1 kg తీసుకున్నాను. గ్లాస్ లెక్కని చెప్పాలంటే మీకు నేను 2.5 గ్లాస్ నార్మల్ రైస్ తీసుకున్నాను, రెగ్యులర్ రైస్. 1 kg basmati rice మా గ్లాస్తో 3.5 గ్లాసెస్ వచ్చిందండి. సో నేను ఆ లెక్కన పెట్టుకున్నానండి రైస్ వాష్ చేసి. నెక్స్ట్ ఆయిల్ ఒక 5 టేబుల్ స్పూన్స్ వేసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి హీట్ చేసుకోండి. ఫస్ట్ మనం దీంట్లో పట్టా లవంగాలు, 2 జాపత్రి, బిర్యానీ ఆకు, యాలకులు వేసానండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ మంచిగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా మనం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత ఈ గ్రీన్ చిల్లీస్ వేయాలి. గ్రీన్ చిల్లీస్ కొద్దిగా మెత్తబడిన తర్వాత మనం కొత్తిమీర, పుదీనా ఇలా కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్, మింట్ లీవ్స్ వేసేసేయండి. ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీలో. సో నెక్స్ట్ ఈ చికెన్ పీసెస్ అన్నిటినీ వేసేసేయండి.
ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇలా చికెన్ బాగా ఉడికే వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించండి. చూడండి, ఇలా కుక్ అయ్యేటప్పుడు మనం ఇప్పుడు దీంట్లో మసాలాలు యాడ్ చేయాలండి. చికెన్ మసాలా ఒక 2 స్పూన్స్ వేసుకోండి. నేను తక్కువ మసాలాలతో బిర్యానీ చేస్తున్నాను అండి, మసాలాలు ఎక్కువ వేయట్లేదు. మసాలాలు కొద్దిగా తక్కువ వేసుకున్న టేస్ట్ మనకి చాలా బాగా వస్తుందండి, మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీలో. చూడండి, బిర్యానీ మసాలా 1 స్పూన్ వేసాను. ఇలా వీటన్నిటిని కొద్దిగా చిన్నగా కలపండి, ముక్క ఇరిగిపోకుండా మనం చిన్నగా కలుపుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో ధనియా పౌడర్ అండి, ధనియా పౌడర్ ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేయండి. పెరుగు వేయడం వల్ల మాడిపోదండి, మాడు తగలకుండా మంచిగా చికెన్ అనేది మన మసాలాల్లో ఉడుకుతుంది. చికెన్ ఆల్మోస్ట్ మసాలాల్లోనే ఉడికిపోవాలండి, 3/4 ఉడికిపోవాలి. ఇంకా 1/4 మనం రైస్ వాటర్ వేసినప్పుడు ఉడికిపోతుంది. సో నెక్స్ట్ కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసినా అండి అడిషనల్గా. స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళు మాత్రమే వేసుకోండి, వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ 2 లెమన్స్ తీసుకున్నాం కదండి, ఆ 2 లెమన్స్ ఇలా గంటి పెట్టి స్క్వీజ్ చేయండి. అప్పుడు గింజలు అయితే సీడ్స్ అనేవి పడవు మనం బిర్యానీలోకి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర పుదీనా అండి అడిషనల్గా కొద్దిగా యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా మంచిగా మసాలా అనేది ఫ్రై అయినప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటరు ఏ గ్లాస్తో అయితే వేస్తారో ఆ గ్లాస్తో మీరు కొలిచి వేసుకోండి. బాస్మతికి ఒక గ్లాస్కి ఒక గ్లాస్ సరిపోతుంది. మీ నార్మల్ రైస్కి నేను 1 గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తానండి. అంటే మీ ఇంట్లో వాడే రైస్ కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన రైస్ వాడతారు. అకార్డింగ్ టు మీ రైస్కి మీరు తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు నార్మల్ రైస్, బాస్మతి రైస్ రెండు వేసాం కదా, సో రెండింటిని చిన్నగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్లోగా మిక్స్ చేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేస్తే మనం బిర్యానీ రైస్ పొడి పొడిగా రాదండి. సో స్లోగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్లోగా ఇలా మిక్స్ చేసుకోండి, అప్పుడు పొడి పొడిగా ఉంటుంది బిర్యానీ. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి వదిలేయాలండి. అప్పుడు రైస్ ఉడికి మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది, వాటర్ అంతా అబ్జార్బ్ చేసేస్తుంది రైస్. అప్పటి వరకు మనం ఏం చేయాలంటే ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని మంచిగా వాటర్లో ఇలా స్క్వీజ్ చేసి పెట్టేసుకోండి. అంటే తడిగుడ్డతో ఆవిరిలాగా పెట్టాలండి ఇలా.
ఇలా పెట్టిన తర్వాత దాని మీద మూత వేసానండి నేను. ఫస్ట్ క్లాత్ వేసాను, తర్వాత మూత వేసి ఆవిరి వచ్చే వరకు మంచిగా ఇలా పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిందో మన బిర్యానీ అనేది ఫైనల్గా రెడీ అండి. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా ఎలా వచ్చిందో. నేను ఇప్పుడు దీన్ని హాట్ బాక్స్లో అయితే తీస్తున్నానండి సర్వ్ చేయడానికి. సో మీకు చూపించడానికి ఇలా నేను కంప్లీట్గా అయితే మూత తీసాను. యాక్చువల్గా అయితే మీరు ఇలా తీయొద్దు, ఎందుకంటే ఆవిరంతా బయటకు వచ్చేస్తుంది. సో ఆవిరి ఎప్పుడు బిర్యానీలో ఉంటేనే మనకి వేడిగా ఉంటుందండి బిర్యానీ. వీడియో కోసం నేను ఇలా తీసాను. ఇలా హాట్ బాక్స్ మనం ఎంత కావాలో అంత రైస్ తీసుకొని మళ్ళీ అలానే క్లాత్ పెట్టి ఇలా పెట్టేసుకోండి, మూత పెట్టేయండి. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగుందో. బయట మనకి దొరికే రెస్టారెంట్ స్టైల్లానే ఇంట్లో కూడా మనం బిర్యానీ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. చికెన్ బిర్యానీతో పాటు మనం కొద్దిగా చికెన్ ఫ్రై ఏదైనా ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదండి. సో నేను చికెన్ ఫ్రై కూడా చేశానండి పిల్లల కోసం. నెక్స్ట్ దీంట్లోకి కాంబినేషన్ నేను వంకాయ కర్రీ చేశాను. వంకాయ కర్రీ చికెన్ బిర్యానీ మంచి టేస్ట్ అండి. So super combination. మీరు కూడా ఒక్కసారి ఇలా చికెన్ బిర్యానీ సింపుల్గా ట్రై చేయండి. తక్కువ మసాలాలతో టేస్ట్ ఎక్కువగా ఉండే ఈ చికెన్ బిర్యానీ మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి వీడియోని. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.